వైసీపీ ముందున్న చాయిస్ ఏంటి? ఈవీఎం, బ్యాలెట్ పేపర్? స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఈ చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే గతంలో ఈవీఎం ఈవీఎంలో లోపాలు ఉన్నాయి, అందుకే ఘోర పరాజయం పాలయ్యాము, బ్యాలెట్ పేపరే బెస్ట్ అన్నారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ మీదనే ఎన్నికలు జరిపించాలని డిమాండ్ చేశారు. నిజానికి ఈ డిమాండ్ ఇండియా కూటమి నేతలు ఆ ఎన్నికల్లో పరాజయం సందర్భంగా కూడా చేశారు. అదే వరుసలో మహారాష్ట్ర ఎన్నికలు జరిగాయి, వాటి ఫలితాలను ఇండియా కూటమి సీరియస్గా తీసుకుంది. ఈ మధ్యనే రాహుల్ గాంధీ అయితే ఈవీఎంల గురించి దానికంటే ఓట్ల చోరీ అని కొత్త విమర్శలు, ఓట్ చోరీ అని ఉద్యమం కూడా చేశారు. ఇవన్నీ అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే మొన్న పులివెందుల్లో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఆ ఉప ఎన్నిక ఫలితంతో తేలింది ఏంటి, ఇక్కడ రెండు కూడా బ్యాలెట్ పేపర్ మీదే జరిగాయి, రెండు ఓటం పాలయ్యారు. అంటే ఇప్పుడు ఈవీఎంలు నిర్వహించిన ఓటం పాలే, బ్యాలెట్ పేపర్ నిర్వహించిన ఓటం పాలైతే మరి వీళ్ళ చాయిస్ ఏంటి, ఏం కావాలి రేపొద్దున్న అనేది. అంటే ఇక్కడ కీలకమైన అంశం, కొత్త ఏడాది రాకముందే రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి అనేది రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. అయితే అవి ఈవీఎంలతోనే జరగబోతున్నాయి అంటున్నారు. గతంలో బ్యాల బ్యాలెట్ పేపర్తో లోకల్ బాడీ ఎన్నికలు జరిగేవి, ఈసారి మాత్రం సిస్టమ్ మారుస్తున్నారు. అయితే వైసీపీ దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితిలో పడిందా అనేది ఒక చర్చ. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో ఒక విలేకరు లోకల్ బాడీ ఎన్నికల్లో ఈవీఎంలు తెస్తున్నారు, వాటి ద్వారా ఎన్నికలని చెప్తారు, మీరేమంటారు అంటే దానికి Jagan ఏ సిస్టమ్ అయినా ఎన్నికలు జరిపించేది చంద్రబాబే, పోలీసులతోనే కదా అంటూ ఆయన పెదవి విరిచారు. అంటే ఏదైనా ఒకటే కదా, వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే ఏముంది అనేది. అలాగే కేంద్ర బలగాల్ని పెట్టి ఏపీలో స్థానిక ఎన్నికలు జరిపించాలి అనేది వైసీపీ చెబుతున్నమాట. కానీ కేంద్రంలో ఎన్డీఏ ఉంది, ఏపీలోనూ అదే ప్రభుత్వం ఉంది. అలాంటప్పుడు వారు వచ్చిన ఎన్నికలు సాఫీగా జరిగాయి అని వైసీపీ నమ్ముతుందా అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు కూటమి కూడా ఏం చేస్తుంది, మళ్ళీ అలాగే గెలుచుకుంటుందా అంటే రేపు పొద్దున్న అదే విమర్శ చేస్తారు, కేంద్రంలో ఉన్నది కూడా వాళ్లే కదా అంటారు వైసీపీ. సో ఇప్పుడు కొంతవరకు ఎన్నికలు అయ్యాక టీడీపీ ఎన్నికలు బాయ్కాట్ చేసింది అప్పట్లో గతంలో. అసలు ఎన్నికల్లో వైసీపీ ఇప్పుడు పాల్గొంటుందా లేదా, లేదంటే వీళ్ళు కూడా ఈ బాయ్కాట్ మంత్రం ఎంచుకుంటారా అనేది ఏది ఏమైనా ఈవీఎం లేదంటే బ్యాలెట్ చాయిస్ ఏంటి అనే దాని విషయంలో సందిగ్ధంలోనే ఉంది వైసీపీ ఇంకా అంటున్నారు రాజకీయ పరిశీలకులు.